అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు
అనుగ్రహింపబడి ఆ మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయం ఉన్నదని మీరు ఎరుగరా?
ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
అంటే మనలోని దేవుడు నివసించటానికి ఏర్పాటు చేసుకున్న ఆలయమే మానవ దేహం. ఈ దేహంలో దేవుడు నివసించాలని చక్కగా కట్టుకున్నాడండి. ఏమంటే మనుషులు కట్టగలరా ఈ దేహాన్ని? ఎవరైనా ఈ అవయవాలను, ఈ చేతులను, ఈ కాళ్లను, ఈ చేతులను, ఈ కళ్ళను, ఈ ముక్కులను, మనకున్న అవయవాలన్నీ ఏ మనిషి అయినా తయారు చేయగలడా? ఎవరూ తయారు చేయలేడు. మనుషులు ఎవరు కూడా తయారు చేయలేడు. ఒకవేళ యాక్సిడెంట్ ఒక చెయ్యి ఇరిగిపోయింది అనుకోండి, లేదా ఒక కాలు ఇరిగిపోయింది అనుకోండి, మళ్ళా కాలును తయారు చేయగలరా? ఏ వైద్య శాస్త్రం అయినా ఏ డాక్టర్ అయినా చేయలేడు. ఏదో ఒక కాలు పెట్టాల్సిందే. అది ప్లాస్టిక్ది కావచ్చు, ఇంకొకటి కావచ్చు, కృత్రిమంగా అమర్చుకోవాల్సిందే. కానీ మళ్ళా నిర్మాణం అంటే ఏమి చేయలేరు. ఒకేసారి దేవుడు ఆ అవయవాలను తల్లి గర్భంలో నిర్మిస్తాడు. అంటే ఆయన నివసించటానికి ఈ లోకంలోనికి పంపుతున్న దేవాలయాలు మనమంతా. మన ద్వారా దేవుడు మహిమపరచాలి. మన హృదయంలో దేవుడు కూర్చోవాలి. మన హృదయంలో దేవుడు నివాసం చేయాలి. మన హృదయంలో దేవుడు తిష్టా వేయాలి అసలు. అందుకు ఆయన మనల్ని కట్టుకున్నాడు ఈ దేహాన్ని, ఈ మానవ దేహాన్ని. మరి ఈ హృదయంలో ఎవరిని నుంచోబెడుతున్నాము? ఎవరు నివసిస్తున్నారు? అసలు ఈ నిర్మాణం ఎలా జరిగింది? ఎలా జరిగిందో చూడండి, యోబు గ్రంథంలో చూస్తున్నాడు. అసలు ఈ నిర్మాణము ఎలా స్టార్ట్ చేశాడు? మెటీరియల్ ఉండాలి కావండి. ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక చర్చి ఉండాలన్నా, ఒక గోడ కట్టాలన్నా సిమెంట్ ఉండాలి, ఇసుక ఉండాలి. ఏమండి, ఇసుక ఉండాలి, సిమెంట్ ఉండాలి, నీళ్లు ఉండాలి. అన్నీ ఉంటేనే కదా ఒక కాంక్రీట్ ఉండాలి, ఒక మొక్క ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఒక నిర్మాణం జరుగుతుంది. అప్పుడే అది స్టాండర్డ్ గా అయిపోతుంది. ఇప్పుడు దేవుడు కట్టుకున్న మెటీరియల్ ఏంటి? మానవ దేహాన్ని దేని దేనితో పోల్చాడో, దేని దేనితో కట్టాడో చూడండి ఒకసారి. యోబు గ్రంథం పదో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి పదకొండు వరకు చదవండి.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి
ఆ దేవుని హస్తములు ఆ మానవ దేహానికి అవయవాలను, తల్లి గర్భంలో ఈ అవయవాలను
నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను.
నిర్మాణము చేసి, అంటే నిర్మా నిర్మాణం అవుతుంది మానవ దేహంలో అవయవాలు.